ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు అక్టోబరు ఇరవై ఎనిమిదో తారీఖు మంగళవారం. ముందుగా ఏడీఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్లయితే Infosys, doctor Reddy's Labs, Wipro, I C I C I Bank, H D F C Bank అన్ని ఏడీఆర్స్ కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ముఖ్యంగా IT sector నుంచి ఇన్ఫోసిస్, అఫ్కోర్స్ ఫార్మా సెక్టార్గా డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్స్ అయితే నెగిటివ్లో ఉన్నాయి. మొత్తం మీద ఏడీఆర్స్ నుంచి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఇండియాకి సంబంధించిన ప్రైమరీ సెక్టర్స్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసిన అనేది పరిశీలన చేసినట్టయితే మీడియా అండ్ ఫార్మాలో మాత్రం కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్ అనేది కనిపించింది. ముఖ్యంగా పిఎస్యు బ్యాంక్, రియాలిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెటల్లో స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపించింది. మొత్తం మీద నైంటీ పర్సెంట్ ఇండియన్ ఇండిసెస్ పాజిటివ్గానే క్లోజ్ అయ్యాయి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే రష్యా అనేది టాప్ లూజర్గా కనిపిస్తూ ఉంది. Asia market Japan, London, German, Europe, China, Hong Kong అనేది సెల్లింగ్ ప్రెషర్లో ఉన్నాయి. ఇక యుఎస్ మార్కెట్స్ కొద్దిగా ఫ్లాట్ టు బుల్లిష్గా ట్రేడ్ అవుతూ ఉండగా ఫ్రాన్స్ అండ్ సౌత్ కొరియా మాత్రం గ్రీన్లో ట్రేడ్ అవుతున్నాయి. మొత్తం మీద గ్లోబల్గా మార్కెట్స్లో కొద్దిగా volatility, at the same time selling pressure అనేది కనిపిస్తూ ఉంది. యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసిన అనేది పరిశీలన చేసినట్టయితే వాల్మార్ట్, నైకే, హనీవెల్ అనేది స్లైట్ నెగిటివ్లో క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో Dow, Intel, Apple, I B M, Microsoft అనేది కనిపిస్తూ ఉంది. ఎనీహౌ ఇక్కడ మనకు క్లారిటీ రావడం అనేది జరిగింది. ముఖ్యంగా టెక్ సెక్టర్స్ నుంచి స్టాక్స్ ఇంటెల్ కానీ, యాపిల్, ఐబిఎం, మైక్రోసాఫ్ట్ ఇవి స్ట్రాంగ్ బుల్లిష్గా క్లోజ్ అయినాయి. ప్రాబ్లీ టెక్ ఓరియంటెడ్గా ఉన్న స్టాక్స్ కొద్దిగా స్ట్రెంత్ అనేది చూపించడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. యుఎస్ క్లోజ్ అయిన విధానంలో స్ట్రెంత్ అనేది ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది లేదు. ఈరోజు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి సిబి కన్స్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా అనేది రిలీజ్ అవుతుంది. సో ప్రీవియస్ నంబర్తో పోలిస్తే ఫోర్కాస్ట్లో కొద్దిగా వీక్గానే ఉంది. ఇక న్యూ హోమ్ సేల్స్ ఏ విధంగా ఉంటాయనే డేటా కూడా రిలీజ్ అవుతుంది. ఎనీహౌ ఫోర్కాస్ట్ ఏంటంటే ప్రీవియస్ నంబర్తో పోలిస్తే తక్కువ నంబర్ వస్తుందని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ అనేది పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున ఎటువంటి మేజర్ ఈవెంట్స్ అనేది లేదు. ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ ఎలా ఉంది ఆ డేటా రిలీజ్ అవుతుంది. ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ ఎలా ఉంది ఆ డేటా రిలీజ్ అవుతుంది. ఆర్బీఐ ఆక్షన్ డేటా రిలీజ్ అవుతుంది. ఎనీహౌ ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. నిన్నటి రోజున యుఎస్ మార్కెట్ బులిష్గానే క్లోజ్ అయింది. ముఖ్యంగా టెక్ అండ్ కన్స్యూమర్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో స్ట్రాంగ్ బయింగ్ ఇంట్రెస్ట్ అనేది కనిపించింది. ఇన్వెస్టర్స్ అందరూ కూడాను ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్ గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. Twenty five basis points rate cut ఉంటుందని చెప్పేసి. అండ్ సెంటిమెంట్ కూడా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది. ముఖ్యంగా యుఎస్, చైనా ఈ రెండు కూడా ఏంటంటే ట్రేడ్ అగ్రిమెంట్స్ కొద్దిగా ప్రోగ్రెస్ అనేది జరుగుతూ ఉంది.
ఇక క్వాల్కమ్ నిన్నటి రోజున ఏకంగా లెవెన్ పర్సెంట్ పెరగడం అనేది జరిగింది. మొత్తం మీద యూఎస్ మార్కెట్స్లో కొద్దిగా బుల్లిష్ సెంటిమెంట్తో ట్రేడ్ అయినాయి నిన్న. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఈరోజు కొన్ని స్టాక్స్ అయితే రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ ఉన్నాయి. Adani Green, CAMS, Jindal Steel, Sreesem, T V S Motor అనేది. ఒకవేళ మార్కెట్ అవర్స్లో కనుక రిజల్ట్స్ అనేది అనౌన్స్ చేసిందంటే ఈ యొక్క పర్టికులర్ స్టాక్స్లో స్ట్రాంగ్ వాలిటాలిటీ ఉండే అవకాశం ఉంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్ స్టాక్స్లో మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ని సెయిల్ అండ్ సమ్మాన్ క్యాపిటల్లో అయితే క్రాస్ అయింది. సో వీటిల్లో మనం అడిషనల్గా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ కాంట్రాక్ట్స్ అనేది బై సెల్ అనేది చేయకూడదు. ఒకవేళ మన దగ్గర పొజిషన్స్ ఉంటే వాటిని మనం బై చే హోల్డ్ చేయాలంటే హోల్డ్ చేయొచ్చు, లేదా ఎగ్జిట్ కావాలంటే కూడా ఎగ్జిట్ అవ్వచ్చు. ఎనీహౌ క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. హెచ్ఎఫ్సిఎల్, ఆర్బీఎల్ బ్యాంక్, ఐడియా అనేది ప్రాబబ్లీ బ్యాన్ లిస్టులకు వెళ్ళడానికి ప్రాబబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే B P C L, Hero MotoCorp, S B I Life, IndusInd Bank, Grasim, Bharti Airtel, Hindalco, Reliance అనేది నిన్నటి రోజున టాప్ గెయినర్స్గా క్లోజ్ అవగా Britannia, B E L, Kotak Mahindra Bank, O N G C అనేది టాప్ లూజర్స్గా అయితే క్లోజ్ అయ్యాయి. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో Idea, Nuvama, I O C, Canara Bank, Indus Tower వీటిల్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, ప్రాబ్లీ ఇంకొంచెం పైకి వెళ్తుంది అని చెప్పేసి పార్టిసిపెంట్స్ కొద్దిగా రిస్క్ తీసుకుంటున్నారు, అప్ సైడ్ వెళ్తుంది అని చెప్పేసి. Prestige, Oracle Financial Services, Amber, Nykaa, KFintech వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. ఎవరైతే షార్ట్ చేశారో వాళ్ళు రికవర్ చేస్తున్నారు. ఎస్ఆర్ఎఫ్, ఎక్సైడ్ ఇండస్ట్రీస్ వీటిల్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా అనేది చూపిస్తుంది. ఎటువంటి స్టాక్లు కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపించట్లేదు. ఇక ఫ్యూచర్స్లో బిల్డప్ ఏ విధంగా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side fifty five percent, significant long sixteen percent, shorts twenty six percent అనేది కనిపిస్తుంది. మొత్తం మీద కొద్దిగా బుల్లిష్ వ్యూలోనే పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు మనం అర్థం చేసుకోవచ్చు. నిఫ్టీకి సంబంధించిన ఫ్యూచర్ చార్ట్ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున ప్రైస్ అనేది గ్రీన్లో క్లోజ్ అయింది. Based on the price and open interest ప్రకారం ప్రస్తుతానికి ఏంటంటే లాంగ్ బిల్డప్ అనేది చూపిస్తుంది. కొద్దిగా పైకి వెళ్తుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నారు. ఇండిసెస్లో ఫిన్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ ఈ మూడిట్లో కూడా ఈరోజు అయితే ఎక్స్పైరీ ఉంది. పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు, స్టాక్స్లో బేరిష్గా ఉన్నారు, ప్రొప్రైటరీ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. ఇక క్లయింట్ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, డిఐఎస్ స్టాక్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్స్ ద్వారా బుల్లిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ యాభై ఆరు కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ రెండు వేల నాలుగు వందల తొంభై రెండు కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ని డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి అయితే సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే two point three one percent rise అయింది. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్లో కొద్దిగా వోలటాలిటీ పెరిగిందని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తూ ఉంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా డోజీ టు బైరిష్గా ట్రేడ్ అవుతుంది.
Dow Jones industrial average futures అనేది అబ్జర్వ్ చేసినట్టయితే నిన్నటి రోజున స్ట్రాంగ్ గ్యాప్ అప్ అయి బుల్లిష్గానే క్లోజ్ అయింది. ఎనీహౌ ఈరోజు అగైన్ ఇరవై ఆరు పాయింట్లు నెగిటివ్గా ఉంది. ఇక నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ప్రస్తుతానికి ఒక రౌండ్ నెంబర్ ఉంది ఇరవై ఆరు వేలు అనేది, that is very important. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఇరవై ఆరు వేల నూట యాభై ఒకటి అనేది రెసిస్టెన్స్గా ఉండే అవకాశం ఉంది. అట్ the same time ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు అనేది స్ట్రాంగ్ సపోర్ట్గా ఉండే అవకాశం ఉంది. బ్యాంక్ నిఫ్టీలో ప్రస్తుతానికి యాభై తొమ్మిది వేలు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది అనేది ఇంపార్టెంట్ సపోర్టు. సెన్సెక్స్ విషయానికి వచ్చేసరికి ఎనభై నాలుగు వేల రెండు వందల యాభై ఏడు ఇంపార్టెంట్ సపోర్టు, ఎనభై ఐదు వేల మూడు వందల యాభై తొమ్మిది అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్. ఇక గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం అబ్జర్వ్ చేసినట్టయితే సో ప్రీవియస్గా ఇక్కడ క్లోజ్ అయింది, ప్రస్తుతానికి ఆల్మోస్ట్ ఫ్లాట్గా క్లోజ్ అయింది. మనం చూస్తున్న సమయానికైతే ఒక పదిహేడు పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నంబర్ వచ్చేసరికి ఇరవై ఆరు వేల నలభై ఐదు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతూ ఉంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఆరు వేల పదమూడు దగ్గర క్లోజ్ అయింది. సో మొత్తం మీద ఒక ముప్పై రెండు పాయింట్ల అలాగా పాజిటివ్గా కనిపిస్తూ ఉంది. Based on the Gift Nifty future మనం ఒక ఫ్లాట్ ఓపెనింగు లేదా స్మాల్ గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ఇరవై వేల ఆరు వందలు అనేది ఒక ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. సిల్వర్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఇంపార్టెంట్ సపోర్టు, ఒక లక్ష నలభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల ఐదు వందల తొంభై ఆరు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఐదు వేల రెండు వందల తొంభై ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో రెండు వందల డెబ్బై తొమ్మిది అనేది ఇంపార్టెంట్ సపోర్టు, మూడు వందల పద్దెనిమిది అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. బిట్కాయిన్లో ఒక లక్ష పదహారు వేల ఏడు వందల యాభై మూడు అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష పదమూడు వేల నాలుగు వందల నలభై అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. ఇక స్టాక్స్ విషయానికి వచ్చేసరికి ఈరోజు చాలా స్టాక్స్ అనేది న్యూస్లో ఉన్నాయి. దానికి సంబంధించిన అవుట్కమ్ అంటే సమరీ అనేది నేను ఇక్కడ అప్డేట్ చేశాను. ఆదిత్య బిర్లా క్యాపిటల్ తీసుకుంటే దీంట్లో జొమాయి వాళ్ళు టూ పర్సెంట్ స్టేక్ అనేది బ్లాక్ డీల్ ద్వారా సెల్ చేస్తున్నారన్నమాట. ఇది షార్ట్ టర్మ్లో కొద్దిగా సెల్లింగ్ ప్రెషర్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. ఇక దిలీప్ బిల్డ్కాన్ వచ్చేసరికి ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల విలువ కలిగిన ఆర్డర్ అనేది దక్కించుకుంది. సో ప్రస్తుతానికి వీళ్ళ ఆర్డర్ బుక్ అనేది చాలా బూస్ట్ అవుతుంది, స్ట్రాంగ్గా మనం కన్సిడర్ చేసుకోవచ్చు. N T P C green energy memorandum of understand with Paradeep port అనే వాళ్ళతో జరిగిందనమాట, హైడ్రోజన్ మొబిలిటీ గురించి. ఇది స్ట్రాటజిక్ గ్రీన్ ఎనర్జీ ఎక్స్పాన్షన్గా మనం కన్సిడర్ చేసుకుని పాజిటివ్గా తీసుకోవచ్చు. ఈప్యాక్ ప్రీఫ్యాబ్ టెక్నాలజీస్ వచ్చేసరికి one thirty nine crore new purchase orders అనేది జేకే సిమెంట్స్ అండ్ మిగతా వాళ్ళ దగ్గర నుంచి రావడం అనేది జరిగింది. సో ఆర్డర్స్ ఇన్ఫ్లో అనేది ఉంది కాబట్టి ఇది మనం పాజిటివ్గా అయితే కన్సిడర్ చేసుకోవచ్చు. ఎనీహౌ ఫ్రెండ్స్, ఇక్కడ కావాలంటే కూడా మీరు ఒకసారి పాజ్ చేసి స్క్రీన్ షాట్ అనేది తీసుకోవచ్చు. దీన్ని అయితే నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడి నుంచి కూడా మీరు యాక్సెస్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే bank Nifty daily time frame కానీ లోవర్ టైం ఫ్రేమ్ కానీ స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉన్నాయి.
నిఫ్టీ ఫిఫ్టీలో daily time frame, lower time frame కూడా స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. సో మొత్తం మీద మనం అబ్జర్వ్ చేసినట్టయితే ఏడిఆర్స్ నుంచి అయితే కొద్దిగా వీక్ సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి. బట్ IT సెక్టార్లో కొద్దిగా పాజిటివ్ సంకేతాలు ఉన్నాయి, ముఖ్యంగా యుఎస్ నుంచి. ఇక గ్లోబల్గా మార్కెట్స్ అనేది పెద్దగా బులిష్గా అయితే కనిపించట్లేదు. మన గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ ఏమో స్లైట్ గ్యాప్ అప్ లేదా ఫ్లాట్ ఓపెనింగ్ అనేది అడ్వైస్ చేస్తూ ఉంది. అండ్ ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి ఈరోజు చాలా వాటికి ఎక్స్పైరీలు ఉన్నాయి కాబట్టి మంత్లీ ఎక్స్పైరీలు కొద్దిగా వోలటాలిటీ ఉండే అవకాశం ఉంది. అండ్ అఫ్ కోర్స్ విక్స్ కూడా రైజ్ అవుతూ ఉంది. సో విక్స్ రైజ్ అవుతుంది అంటే డెఫినెట్గా మార్కెట్లో వోలటాలిటీ పెరుగుతుందని చెప్పేసి అర్థం. సో ప్రస్తుతం ఏంటంటే మనకి important support, important resistance level దగ్గరికి వెళ్ళినప్పుడు short and of course long కూడా మనం ప్లాన్ చేసుకుంటూ ఉండొచ్చు, మార్కెట్కి అనుగుణంగా ఎక్స్పైరీ ఉంది కాబట్టి. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఒకసారి కంటెంట్ అనేది గమనించండి. వీడియోస్ నచ్చినాయి అనుకోండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.